Hi sister Poojitha sister, welcome to live sister. ఇంకా నిద్రపోలేదా సిస్టర్? పూజిత సిస్టర్ ఇంకా నిద్రపోలేదా? ఉన్నారా వెళ్ళిపోయారా సిస్టర్? పూజిత సిస్టర్ ఉన్నారా వెళ్ళిపోయారా? పూజిత బాగున్నావా? హా ప్రభాతి వదిన లైవ్ సరిగ్గా రావలేదు. హాయ్ వదిన యశో శ్రద్ధ ఉన్నాడు. జర్నీలో అమ్మ వాళ్ళ ఇంటి నుంచి హైదరాబాద్కి. అవునా, ఓకే, ఇంటికి వచ్చేస్తున్నారా? ఆ లైవ్ తిరిగొస్తుంది. వస్తలేదు, నెట్ ప్రాబ్లం ఏమో. అవును. హా మరి ఉన్నాను అక్క. స్పెషల్ ఏంటి? సిస్టర్ ఉన్నారా? ఓకే ఐషా అక్క ఏమైంది? సిస్టర్ నెట్వర్క్ రావటం లేదు సిస్టర్. ఏమైంది? కాలే సిస్టర్, ఏం కాలే సిస్టర్. ఏది ప్రభాతకి ఇంటికి వచ్చేస్తుందా? అంటే ఈ అక్కతో మాట్లాడిన వస్తాను నేను ఇంకైతే. సిస్టర్ అక్క వస్తానన్నా సిస్టర్ ఇక్కడికి, లేదంటే నేను వస్తానన్నాను. ఏం మాట చెప్పలేదు, రిప్లై ఇవ్వలేదు. ఇప్పుడు ఆటోమేటిక్గా వస్తాను అంటుంది. చూడండి సిస్టర్, ఇలా చేసింది అక్క కూడా నన్ను మోసం చేసింది సిస్టర్. ఏం చేద్దాం సిస్టర్? నేను నిన్న కాల్ చేశాను, రేపు వస్తాలే ఐషు అన్నది. ఇంకా రాలే ఇంకా రాలేదని ఈవినింగ్ మెసేజ్ పెట్టాను. ఇప్పుడు చూడండి మళ్ళీ రిటర్న్ అవుతున్నాను అన్నది. కలుద్దామని ఎంతో ఆశగా ఉన్నా సిస్టర్ అక్కని. ఏం చేద్దాం, ఏం చేయలేం కదా. సిస్టర్ ఉన్నారా? అవునా, మళ్ళీ వచ్చినప్పుడు వస్తుందిలే అక్క. ఎప్పుడు వస్తుంది సిస్టర్? ఇంకా హాలిడేస్ లేవంట సిస్టర్ వాళ్ళకి. ట్వంటీ డేస్ ఉందంట హాలిడేస్ ఇంకా చెప్పింది అక్క. ట్వంటీ డేస్ ఉంది ఇంకా హాలిడేస్ అన్నది. అప్పుడే వెళ్తుందని అనుకోలేదు, నిన్ననే కదా వచ్చింది. అప్పుడే ఈ రోజు వెళ్తుందని అస్సలు అనుకోలేదు సిస్టర్. ఏం చేద్దాం సిస్టర్? కలుద్దాంలేని ఆశగా ఉన్నా సిస్టర్ అక్కతో. అంత నా ఆశ అంతా ఆవిరైపోయింది.
మీరు వెళ్ళిపోయారా సిస్టర్, ఉన్నారా? సిస్టర్ వెళ్ళిపోయారా, ఉన్నారా? అయ్యో ప్రభా వదిన కలవకపోయారా? సిస్టర్ అక్క వస్తున్నాను నేను నీ దగ్గరకు వస్తాలే సిస్టర్ అన్నా సిస్టర్. నేను మార్నింగ్ కాల్ చేసింది, వస్తుంది కదా అన్నాను. లేదంటే నేను వస్తానక్క అన్నది. వాళ్ళ చెల్లెలకి ఫ్లాట్ కావాలన్నదా, ఓకే రా అన్నానా. ఇప్పుడు మళ్ళీ మెసేజ్ వచ్చి ఊరికి వెళ్తున్నాను చూడండి సిస్టర్. నా మూడ్ ఆఫ్ సిస్టర్. నేను ఆల్రెడీ మెసేజ్ చేశాను సిస్టర్, కాల్ చేయమన్నా. అవునా, వాయిస్ రాలేదా సిస్టర్? సిస్టర్ వాయిస్ రావటం లేదా? వాయిస్ సిస్టర్కి ఆల్రెడీ మెసేజ్ చేశాను సిస్టర్ నేను. మెసేజ్ రిప్లై ఇస్తుంది కదా, లేదంటే మార్నింగ్ నేను వెళ్దాంలే తమ్ముడిని అడిగి అన్నాను అనుకున్నాను సిస్టర్. ఇప్పుడు అలా చేసేసింది అక్క చూడండి. వస్తుంది. Okay okay sister. చూడండి అక్క వస్తానని వెళ్ళిపోతుంది. వెళ్ళే ముందని చెప్పిందే సిస్టర్ నాకు, ఇక్కడి నుంచే వెళ్ళేది అక్క, మా బద్వేలుకి వచ్చే వెళ్ళాలి అక్క కదా. నాకు చెప్పింటే నేను అక్కడికైనా వెళ్ళింది కదా, సెంటర్ కన్నా వెళ్ళిండు కదా, బస్ స్టాండ్ దగ్గరికి చూసింది కదా, అక్కడికి వస్తే మాట్లాడిండు కదా అక్కడన్నా. తగ్గింది అక్క కాళ్ళు నొప్పి, పర్వాలే సిస్టర్ తగ్గింది. నేను మూడ్ అప్సెట్లో ఉన్నా సిస్టర్. ఎందుకు పోను సిస్టర్, అక్క ఎలా చేసింది చూడండి. అయినా నిన్ననే కదా వచ్చింది, ఈరోజు వెళ్ళిపోతుందా? ప్రభాతకి వెళ్ళిపోయిందా ఉందా? తగ్గింది సిస్టర్, లైట్గా పెయిన్ ఉంది సిస్టర్. చూస్తారు ఏమన్నా చూసి ఒకరోజు తగ్గింది కదా అప్పటికి ఇప్పటికి. వెళ్ళారా సిస్టర్ కాలేజీకి వెళ్ళొచ్చారా? తిన్నారక్క? ఏం కర్రీ? మాదా సిస్టర్ ఎగ్ ఫ్రై చేశాను సిస్టర్. ఎగ్ ఫ్రై చేసి అదే తిన్నా సిస్టర్, అదే కలుపుకొని. ఆ వెళ్ళి వచ్చా. అవునా, ఓకే ఓకే సిస్టర్.
చెప్పండి సిస్టర్. అస్సలు యూస్ రావటంలే సిస్టర్ మన లైవ్కి, ఏమైందో అర్థం కాలే. ఎవరు జిత్తు తగిలిందో నిమ్మకాయ ఉప్పన తీయాలి సిస్టర్ జిత్తి మనకు. ఏం చేద్దాం, అస్సలు యూసే రావటంలే సిస్టర్. లైవ్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా వెళ్ళిపోతుంది. యూస్ వస్తేనే కదా లైవ్ చేయగలము. దాని తోడు నా మొబైల్ ఒకటి. పనుకుందా ఐషా చెల్లి? అవును సిస్టర్, పనుకుంది సిస్టర్. అవును అవును సిస్టర్, నిద్రపోతుంది ఐషు. తిన్నారా సిస్టర్? ఏం కర్రీ చేసింది అమ్మ? హాయ్ హాయ్, టూ నెంబర్స్ ఉన్నారు సిస్టర్ లైవ్లో. ఎవరో కామెంట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి ప్లీజ్, కామెంట్ సపోర్ట్. తిన్నాక క్యారెట్ ఫ్రై ఇంకా టమోటా కర్రీ. అవునా, మంచి మంచిదే సిస్టర్. క్యారెట్ ఫ్రై బాగుంటుంది సిస్టర్. ఐస్ కూడా బాగా తింటుంది క్యారెట్ ఫ్రై, ముల్లంగి, బీట్రూట్, కాకరకాయ అవి బాగా తింటుంది ఐషు కూడా. కాకరకాయ ఫుల్ తింటుంది సిస్టర్, ఫుల్ ఇష్టం కాకరకాయ అంటే మస్తు ఇష్టం. ఆ, అవును సిస్టర్, కాకరకాయ ఉంటే ఇంకేం అవసరం లేదు ఐషుకి. కాకరకాయ ఉంటే సరిపోతుంది, ఏం కర్రీలు లేకున్నా తినేస్తుంది. హాయ్ హాయ్, త్రీ నెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైవ్లో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వరా, లైక్ వస్తుంది. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. అలానే కామెంట్ చేయండి ప్లీజ్, సపోర్ట్, కామెంట్, షేర్. చెప్పండి సిస్టర్, ఉన్నారా? లేదా సిస్టర్ వెళ్ళిపోయారా? ప్రభావ ప్రభా వదిన ఉన్నారా? తెలియదు సిస్టర్, అక్క ఉందా వెళ్ళిపోయిందో తెలియదు సిస్టర్. అక్క ఉందో లేదో తెలియదు సిస్టర్, సిస్టర్ మనకు కనపడదు కదా. త్రీ నెంబర్స్ ఉన్నారు సిస్టర్ లైవ్లో అయితే కదా, ఎవరు ఉన్నారో తెలియదు. మనతో పాటు టూ నెంబర్స్ ఉన్నారు. హాయ్ హాయ్, ప్లీజ్ లైవ్లో నాకు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఆ, అవును సిస్టర్, త్రీ మెంబర్స్ ఉన్నారు చూపిస్తుంది కానీ నో కామెంట్, నో యూస్. అసలు కామెంట్ చేయడం లేదు, లైక్స్ ఇవ్వడం లేదు. ప్లీజ్ లైవ్లో ఉన్న సిస్టర్ డబ్బు తగ్గుతుంది, లైక్ వస్తుంది. అలానే కామెంట్ చేయండి ప్లీజ్, లేకుండా ఉండొద్దు. చెప్పండి సిస్టర్. గాలి వినిపిస్తుంది, వాయిస్ అలానే లేదు అక్క. అవునా? ఇప్పుడు సిస్టర్, ఇప్పుడు ఎలా ఉంది సిస్టర్? ఇప్పుడు వినపడుతుందా సిస్టర్? వినపడుతుందా? ఓకే, ఇప్పుడు okay sister, okay, thank you sister. చెప్పండి సిస్టర్, ఇంకా ఇంకేం విశేషాలు సిస్టర్? చెప్పాలి సిస్టర్. ప్రభాత్ అక్క లైవ్లో వెళ్ళిపోయినట్టుంది సిస్టర్. చెప్పాలక్క మీరే. ఏమున్నాయి సిస్టర్? ఏం లేదు సిస్టర్. అస్సలు యూస్ రావటంలే సిస్టర్ మన లైవ్లకి, ఏమైందో అర్థం కావటం లేదు. అందుకే రేపు మార్నింగ్ నుంచి లెవెన్కే పెట్టేస్తా సిస్టర్ లైవ్. ఈవినింగ్ సెవెన్కి పెట్టేద్దాం. ఎలా వస్తే అలా వచ్చినట్టు మన టైం టేబుల్ మనమే చేద్దాం సిస్టర్. ఎందుకు వరక? అవును సిస్టర్, ఈవినింగ్ లెవెన్ కల్లా పెట్టేస్తా లైవ్. కొద్దిసేపు వచ్చినా రాని సిస్టర్, అస్సలు తూకు పెడుతున్నా లైవ్. అంటే మార్నింగే పెడితే లెవెన్కి ఎవరు రారులే అని అనుకుంటున్నానా, అలాంటిది అస్సలు యూస్ లేదు సిస్టర్. అందుకే ఏం చేస్తానంటే ఇంకా లెవెన్కే పెట్టేస్తాం, మన టైం మనమే ఫాలో అవుదాం సిస్టర్. లెవెన్కి పెట్టేసి మళ్ళీ సెవెన్కి పెట్టేస్తే సరిపోతుంది. వచ్చే వాళ్ళు వస్తారు, ఉండే వాళ్ళు ఉంటారు సిస్టర్. ఏం చేద్దాం, ఏం చేయలేం కదా. అస్సలు యూసే లేదు సిస్టర్ మన లైవ్కి. బోరింగ్ ఉంది, లైవ్ చేయాలన్నా ఇంట్రెస్ట్ కూడా లేదు సిస్టర్ నాకు. పెట్టండి అక్క, పెడతాను సిస్టర్. రేపు మార్నింగ్ నుంచి అలానే చేసేద్దాం సిస్టర్, ఇంకేం లేదు. హాయ్ వల్లి వదిన అక్క, ఎలా ఉన్నారక్క? తిన్నారా? హాయ్ సిస్టర్, హాయ్ అక్క. తిన్నారా? తిన్నానక్క, మీరు తిన్నారక్క? ఏం కర్రీ అక్క? Thank you అక్క లైవ్లోకి వచ్చినందుకు, thank you అక్క. వల్లి అక్క ఉన్నారా వెళ్ళిపోయారా? టూ లైక్, thank you అక్క లైక్ ఇచ్చినందుకు, thank you so much. తిన్నారక్క? ఏం కర్రీ? ఫిష్ కర్రీ అవునా? ఓకే ఓకే అక్క, ఫిష్ కర్రీ చేశారా? ఓకే అక్క, చెప్పండి అక్క. పూజిత సిస్టర్ ఉన్నారా?
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. హ్యాక్లు ఎవరు ఉండొద్దు. Please support comment. ఉన్నారా sister? Okay okay sister, thank you sister. పనుకుంటారేమో పనుకోండి సిస్టర్, లేదంటే పాపం నా కోసం ఎలా ఎలా ఉంటారు సిస్టర్. అలానే అస్సలు మన లైవ్ అనేది వేస్ట్ లేని సిస్టర్, మన లైవ్ చేయడమే వేస్ట్ అనిపిస్తుంది ఒక్కోసారి. ఒక్కొక్కరికైతే ఏమొస్తున్నాయి సిస్టర్ యూస్, చూస్తుంటే నాకెందుకు రాలేదు అనిపిస్తుంది ఒక్కోసారి. ఏం చేద్దాం, అస్సలు మనకు బ్యాడ్ నడుస్తుంది సిస్టర్. ఏం చేద్దాం, ఏం చేయలేం కదా. కానీ ఎలా జరిగితే అలా జరుగుతుంది. ఒక అన్న చెప్పారు నై ఉదయం మార్నింగ్ ఫైవ్ పెట్టు అంటున్నారు సిస్టర్. మార్నింగ్ ఫైవ్ పెడితే వస్తుందా యూస్? పూజిత సిస్టర్ ఉన్నారా? ఇంకా అక్క ఒక అన్న ఏమన్నారంటే ఉదయం మార్నింగ్ సెవెన్ ఫైవ్ పెట్టండి అక్క వస్తుంది యూస్ అంటున్నారు. హాయ్ హాయ్ సిస్టర్ ఉన్నారా పూజిత సిస్టర్? ఆ మార్నింగ్ పెట్టండి ఫైవ్ నుంచి అక్క. చూస్తాను సిద్ధాను సిస్టర్, రేపు మార్నింగ్ పెడతాను వీలైతే, ఉదయం లేస్తే కన్నా తొందరగా. అంటే నేను ఒక్కొక్కసారి ఫైవ్కి లేస్తాను, ఫైవ్ థర్టీకి లేస్తున్నాను. ఎప్పుడు మెలకొచ్చి అప్పుడు లేచేస్తున్నాను సిస్టర్. ఉదయం మార్నింగ్ లేచానంటే పెట్టేస్తాను ఫైవ్ నుంచి ఎయిట్ వరకు. ఓకే ఓకే సిస్టర్, ట్రై చేద్దాం సిస్టర్, ట్రై చేద్దాం అయితే పెడదాం సిస్టర్. అలా పెడదాం, వస్తున్నారేమో చూద్దాం సిస్టర్. అస్సలు యూస్ లేదు సిస్టర్ మంది, ఎప్పుడు వెళ్తుందో అని అస్సలు అర్థం కావటం లేదు సిస్టర్. పెడతా వీలైనంత వరకు ఫైవ్కి పెడతాను సిస్టర్ అయితే లైవ్. ఓకే సిస్టర్, అయితే మీరు వెళ్ళి పనుకుంటారా సిస్టర్, ఉంటారా లైవ్లోని? టెన్ అవుతుంది. ఐషాకి లంచ్ రెడీ చేస్తూ పెట్టండి వస్తారు. మంచానికి లంచ్ చేయనికి మార్నింగ్ స్కూల్ కదా సిస్టర్, ఐషుకి క్యారీ చేయనికి మార్నింగ్ స్కూల్ అయిందన్నా లంచ్కి ఏం చేయాల్సిన అవసరం లేదు సిస్టర్, మధ్యాహ్నం చేస్తా సిస్టర్. ఐషుని తీసుకొని వచ్చిన తర్వాత రైస్ పొయ్యి మంతేస్తాను సిస్టర్. అప్పుడు దానికి రైస్ కడిగి పక్కన పెట్టేస్తానా. ఐషుని తీసుకొని వచ్చేసి రైస్ పెట్టేస్తే ఐషు ఫ్రెష్ అప్ అయ్యేలోపు రైస్ అయిపోతుంది, అది తినేస్తాం సిస్టర్. అప్పుడు వేడివేడిగా తినేస్తే బాగుంటుంది కదా అని చేస్తున్నాను సిస్టర్.
ఆ, ఓకే ఓకే సిస్టర్, అలా చేస్తున్నాను నేను. మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఈవినింగ్ వరకు ఉందే స్కూలు. హెల్త్ సిస్టర్ తిన్నా తిన్నావా? ఆ తిన్నాను బ్రదర్, మీరు తిన్నారా బ్రదర్? కృష్ణ కుమార్ బ్ర Krishna Reddy brother, welcome to live brother. ఎలా ఉన్నారు బ్రదర్? తిన్నారా? ఏమి చేస్తున్నారు? వంట సిస్టర్? వంట ఏం చేయలే సిస్టర్ బ్రదర్, ఓన్లీ పనుకొని ఉన్నాను బ్రదర్. లైవ్ చేస్తూ పనుకొని ఉన్నాను, వంట ఏం చేయలేదు. ఇప్పుడు తినేసాం ఇప్పుడేం రైస్ బ్రదర్. టెన్ అవుతుంటే తిన్నా తిన్నారా బ్రదర్? ఓకే ఓకే. ఏం కర్రీ బ్రదర్? ఏం కర్రీ చేశారు బ్రదర్? ఉన్నారా వెళ్ళిపోయారా brother? Three like, thank you thank you brother, like ఇచ్చినందుకు thank you so much. ఎలా ఉన్నారు బ్రదర్? తిన్నారా? ఏం కర్రీ? ఓకే అక్క, పడుకుంటా, రేపు మరి రేపు వస్తా లైవ్కి. ఓకే ఓకే సిస్టర్, పనుకోండి సిస్టర్. ఉదయాన్నే కాలేజీకి వెళ్ళాలి కదా, పనుకోండి సిస్టర్, పనుకోండి. పాలకూర పప్పు హెల్త్కి మంచి బ్రదర్. పాలకూర పప్పు హెల్త్కి మంచి ఫుడ్ తింటున్నారు. హా అవును sister, okay okay sister. Morning పెడతాను లైవ్, వీలైతే రాని సిస్టర్ ఫైవ్కి, ఒకవేళ లేస్తే, లేదంటే వద్దు. ఓకేనా? Okay, good night sister. Krishna Reddy brother ఉన్నారా వెళ్ళిపోయారా? మీరు కూడా నిద్రపోవాలా, మార్నింగ్ మళ్ళీ వెళ్ళాలేమో కదా ఆఫీస్కి, డ్యూటీకి. ఓకే అక్క, లేస్తా వస్తా. Okay okay, thank you sister. ఉన్నా ఉన్నారా బ్రదర్? ఓకే బ్రదర్, మీరు నిద్రపోవాలేమో అంటున్నాను. మళ్ళీ ఉదయం డ్యూటీకి వెళ్ళాలి కదా, మళ్ళీ జాబ్కి వెళ్ళాలి కదా మీరు, అలా అని అంటున్నాను. ఉంటారా వెళ్ళిపోతారా లైవ్లో నుంచి అని. త్రీ నెంబర్స్ ఉన్న లైవ్లో, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. హ్యాక్లో ఎవరు ఉండొద్దు, ప్లీజ్ సపోర్ట్ మీ. చెప్పండి బ్రదర్ కృష్ణారెడ్డి బ్రదర్. చెప్పండి సిస్టర్, ఏం చెప్పాలి బ్రదర్? ఏం లేవు బ్రదర్ చెప్పేది, మీరే చెప్పాలి.
Hi hi hi, welcome to live. Please లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. హ్యాక్లో ఎవరు ఉండొద్దు, ప్లీజ్ సపోర్ట్ మీ. ఎక్కడి నుంచి బ్రదర్ మీరు లైవ్ చూస్తున్నారు? ఎక్కడ ఉంటారు మీరు? కృష్ణారెడ్డి బ్రదర్, కృష్ణారెడ్డి బ్రదర్ ఉన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? ఏ ఊరు? హైదరాబాద్ అన్నారు కదా, కాదా? నేను రాంగ్ చెప్తున్నానా? ఆ మహబూబ్ నగర్ చెప్పారు కదా, సారీ సారీ బ్రదర్, అదే ఏదో చెప్పారు, సారీ బ్రదర్, సారీ బ్రదర్. ఇంకేం బ్రదర్, సెటిల్ అయ్యారు కదా, ఇంకా మ్యారేజ్ చేసుకోవచ్చు కదా. కృష్ణారెడ్డి బ్రదర్ ఉన్నా వెళ్ళిపోయారు. ఇంకా సెటిల్ అయ్యారు కదా, హౌస్ కట్టుకున్నారు, జాబ్ వచ్చింది, ఇంకా మ్యారేజ్ చేసుకోవచ్చు కదా అంటున్నాను. ఉన్నారా? కామెంట్స్ అయిపోయాయి నా లైవ్లో నుంచి. హాయ్ హాయ్ త్రీ నెంబర్స్ పెళ్ళి పిల్లల్ని ఎవరు ఇవ్వడం లేదు. ఏం బ్రదర్, ఏమైనా ప్రాబ్లమా బ్రదర్? ఎందుకు ఇవ్వరు బ్రదర్? మంచి జాబ్ ఉంది కదా, మంచి జాబ్ ఉంది, గవర్నమెంట్ జాబ్ ఉండాలంత. అవునా? ఓకే, గవర్నమెంట్ జాబ్ అయితే ప్రైవేట్ జాబ్ అయితే బ్రదర్, బాగా సెటిల్ అయ్యారు కదా, మంచిగా చూసుకుంటారని నమ్మకం లేని బ్రదర్. వాళ్ళకు చేసుకునే లేదు బ్రదర్, అలా చేసుకు మీరు చేసుకునే అదృష్టం వాళ్ళకి లేదనుకుంటా. దేవుడు మీకు అన్నంత యారో శాతం ఒక ఉండే ఉన్నిచ్చింటాడు బ్రదర్. ఫీల్ అవ్వద్దులేండి, అవుతుంది మీకు తొందరగా మంచి పిల్లం వస్తుంది లేండి మీకు. హాయ్ సిస్టర్, హాయ్ అరుణక్క, welcome to live అక్క. ఎలా ఉన్నారక్క? తిన్నారక్క? అరుణక్క తిన్నారా? Fifth like, thank you thank you అక్క. లైక్ ఇస్తున్నారు అన్నయ్య. ఓకే అన్నయ్య. తిన్నారా? తిన్నానక్క, నేను తిన్నాను, మీరు తిన్నారక్క? హా తిన్నారా? ఏం కర్రీ అక్క? అరుణక్క ఏం కర్రీ చేశారు?
అరుణక్క ఉన్నారా, వెళ్ళిపోయారా? కృష్ణారెడ్డి బ్రదర్ లైక్ ఇస్తున్నారు. రోతి టమోటా ప పప్పునా? ఓకే ఓకే అక్క. స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందిలేండి, ఏం పర్వాలేదులేండి అక్క. పప్పు చేశారా? Okay okay. ఉన్నా ఉన్నారా బ్రదర్? మీకు మంచి వైఫ్ వస్తుంది లేని బ్రదర్, అస్సలు బాధపడకద్దు. చెప్పండి అరుణక్క. ఉన్నారా అరుణక్క, వెళ్ళిపోయారా? టమోటా చట్నీ అవునా? ఓకే ఓకే. టమోటా పప్పు అన్నట్టుంటే బాగుంటుంది అక్క టమోటా చట్నీ. నువ్వేం చేశావు ఐషా? నేను ఎగ్గు చేశానక్క, ఎగ్గు ఎగ్స్ చేశానక్క, కోడిగుడ్లు చేశాను, గుడ్లు చేశానక్క. గుడ్లు చేశానక్క, గుడ్లు చేశాను. అస్సలు ప్యాన్ గానికి ఏం రాలేదక్క. Aisha okay, good night. Good night brother, good night brother, thank you brother. Okay, good night, good night అరుణక్క, good night అక్క. Thank you అక్క లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేసినందుకు. నేను కొద్దిసేపు నుంచి ఎండ్ చేస్తానక్క.